నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీకి పునాదులు బీసీలేనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో మండల బీసీ సెల్ వారు ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసిరెడ్డి రాంబాబు, ఆకుల రామకృష్ణ, షేక్ శుభాని, కేతా శ్రీను, యల్లమిల్లి జగన్మోహన్, కాసా సాగర్, గుత్తుల పట్టాభిరామారావు, సీనియర్ నాయకుడు నామాల నాగేశ్వరరావు, వాసంశెట్టి రామకృష్ణ, కోటా వెంకటేశ్వరరావు, కట్టా వెంకటేశ్వర్లు, గుబ్బల రమణలతో పాటు నియోజకవర్గ, మండల మరియు దేవరపల్లి గ్రామ బీసీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అని మీ అందరినీ కోరుకుంటూ, రాబోయే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో మనం ఏదైతే అనుకుంటా ఉన్నామో అన్ని సాధించుకుందాం. నియోజకవర్గంలో కూడా ప్రధాన సామాజిక వర్గం ఉన్న బీసీ వర్గాల సోదరులందరికీ కూడా ఏ విధమైన సముచిత ప్రాధాన్యత ఇవ్వాలో, గుర్తించాలో అవన్నీ కూడా తప్పకుండా నేను బాధ్యత తీసుకుంటానని తెలియజేసుకుంటూ, ఇంత అభిమానులు రావాలి, ఆనాడే ఈ రాష్ట్రానికి విముక్తి. ప్రజలందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, భవిష్యత్తులో భావి తరాలు బాగుండాలి అంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రాజధాని లేని రాష్ట్రమా? రాజధాని అంటే చెప్పుకోగలమా? పిల్లల్ని అడిగితే మన రాజధాని ఏంటంటే చెప్పగలడా? స్కూల్లో ఉన్న కుర్రాడు పోలవరం ప్రాజెక్టు పడుకోబెడతావా? ఎక్కడున్న పోలవరం ప్రాజెక్టు అక్కడే ఉందా? ఈనాడు బీసీల నుంచి కాపాడటంలో ఈ యొక్క ఇలాంటి దుర్మార్గులు ఉంటారు, ఇలాంటి రాక్షస పాలకులు వచ్చినప్పుడు బీసీలు కాపాడడం కోసం అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం నేను ఏర్పాటు చేస్తానని ప్రకటించడం జరిగింది. ఎస్సీ వర్గాల వారికి ఏ విధంగా రక్షణ ఉందో అదే విధంగా బీసీ వర్గాల వారికి కూడా ప్రత్యేక రక్షణ చట్టం నేను ఏర్పాటు చేస్తాను. బీసీలు వెన్నెముక, బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ కాస్ట్. కొత్తపేటలో గతంలో ఎంపీపీగా రెడ్డి అనంత్ కుమార్ గారు మరి ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరలా రెడ్డి అనంత్ కుమార్ గారికి జిల్లా పార్టీ అధ్యక్షులుగా అధికారం ఉన్నా లేకపోయినా బీసీ వర్గాల వారిని గౌరవిస్తూ గుర్తిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. దీన్ని మనం గమనించాలి. కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని రాజకీయ కారణాలతో కొంచెం వెనకబడ్డా మళ్ళా రేపు రాబోయే రోజులు మనమే చరిత్ర తిరగ రాద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. వైసీపీ నాయకుల్ని, వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలనలో తరిమి కొడదాం. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ అడ్రస్ గల్లంతవడం ఖాయం, కనుమరుగవడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాడు ఒక అలయన్స్ తో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో వైసీపీ రహిత ప్రభుత్వం రావాలి. వైసీపీని ఈ రాష్ట్రం నుంచి ఈ రాక్షస అరాచక అప్రజాస్వామిక అవినీతి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి వస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు రాష్ట్రంలో ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా రాబోయేది సునామీ. ఆ సునామీలో వైసీపీ నాయకులు కొట్టుకుపోవటం ఖాయం. రేపు ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా అది మార్చిలోనే వస్తాయని అంచనా వేస్తా ఉన్నాం. మార్చిలో వచ్చినా ఏ తేదీ అయినా మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎన్నికల్లో బాధ్యత మీరే తీసుకోవాలి. దేవరపల్లి గ్రామం నుంచి అత్యధికమైన మెజార్టీ దేవరపల్లి గ్రామ అభివృద్ధికి మేము కట్టుబడి ఉంటాం. ఆనాడు ఎన్ని ఇల్లు కట్టామో మీ అందరికీ తెలుసు. నియోజకవర్గంలో వెయ్యి ఇల్లు వస్తే వంద ఇల్లు ఇక్కడ ఇచ్చేవాడు. అంటే ఆ నాయకుడు మనతో లేరు అనుకోండి, తెలుసు పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ. వెనుకబడిన గ్రామం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అండగా ఉన్న గ్రామం, తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం, దీనికి న్యాయం చేయాలని అన్ని విధాలు ఆలోచించే వాళ్ళు. మళ్ళా రోజులు వస్తున్నాయి, అన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈనాడు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, బీసీల ప్రభుత్వం. జయహో బీసీ. రేపొద్దున్న అధికారంలో తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరులకి ఎప్పుడు ఎన్నడూ జరగనటువంటి గౌరవం, గుర్తింపు స్థానాలు వస్తాయి. రేపు అధికారంగా ముందుగా, రాజకీయంగా ముందుకెళ్ళడానికి కానీ, అభివృద్ధి సాధించడానికి కానీ మేమందరంగా ఉంటాం. అదే కొత్తపేట నియోజకవర్గంలో కూడా ఒక బలమైన పునాదులు వేయడం కోసం ఏ విధంగా బీసీ వర్గానికి న్యాయం చేయాలో, ఏ విధంగా వాళ్ళని గౌరవించాలో ఆ బాధ్యత నేను తీసుకుంటాను. మిమ్మల్ని సంతృప్తిపరిచే విధంగా నేను కార్యక్రమాలు తలపెడతాను. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తాను. అది నేను స్పష్టమైన హామీలు ఇస్తా ఉన్నాను. నా మీద నమ్మకం ఉంచండి, దానికి తగ్గ న్యాయం నేను చేస్తాను. మీ అందరికీ తెలుసు. ఎదిగిన అరగించబడిన కింద నడిపిస్తున్నటువంటి యాభై మంది మన పార్టీ నాయకులు, దేవరపల్లి గ్రామ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన యాభై మంది మన బీసీ సామాజిక వర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మన వాళ్ళందరూ చాలా ఆనాడే ఈ రాష్ట్రానికి విముక్తి, ప్రజలందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, భవిష్యత్తులో భావి తరాలు బాగుండాలి అంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రాజధాని అంటే చెప్పుకోగలవా? పిల్లలు అడిగితే మన రాజధాని ఏంటంటే చెప్పగలడా? స్కూల్లో ఉన్న కుర్రాడు పోలవరం ప్రాజెక్టు పడుకోబెడతావా? ఎక్కడున్న పోలవరం ప్రాజెక్టు అక్కడ అనేక రకాలుగా ఉన్నా అందరినీ కలుపుకుంటూ ఎప్పుడూ ముందుకెళ్ళాను. దానివల్ల నా సామాజిక వర్గం నుంచి కూడా నాకు కొంత దూరమైన విషయం కూడా మీకు తెలుసు. నేను కొన్ని అనేక రకాల ఆకట్లు ఆ ఇబ్బందులు పడ్డాను. ఆనాడు ప్రజారాజ్యంలోకి వెళ్ళిన పద్నాలుగులోని గెలవలేకపోయింది, ఏడు వందల ఓట్లతో ఓడిపోయాం. రెండు కలిసి బ్రహ్మాండమైన మెజార్టీతో వాళ్ళు గెలవాలి. రాజకీయాలు ఎప్పుడు మనం అనుకున్నట్టు ఉండవు, మన యోగం కూడా కావాలి. మనం నమ్మించాడు, మోసం చేశాడు, మాయ చేశాడు. పద్నాలుగులో గెలిచారు, అధికారం లేదు. అధికారం ఉండుంటే స్వర్గం చూపించేస్తున్నాడు. ఓహో, స్వర్గం చూపించలేకపోయాడు. ఆనాడు సత్యానందరావు, రెడ్డి సుబ్రహ్మణ్య గారు, జగ్గిరెడ్డి గారు చేత పని చేయడం లేదు. అదే మళ్ళా ఎమ్మెల్యే చేసేస్తే దున్నేస్తాడు, బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నారు. ఏమైంది నాలుగున్నర ఏళ్ళలో? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అన్ని వర్గాలు ఈనాడు రోడ్డు మీద ఉన్నాయా లేదా? అందరూ సమ్మెలు చేస్తున్నారు లేదా? ఏ వర్గమైనా సంతృప్తిగా ఉందా? బీసీలు మోసం చేశాడు, ఎస్సీలు మోసం చేశాడు, మైనార్టీలు మోసం చేశాడు, రైతులు మోసం చేశాడు, ఉద్యోగులు మోసం చేశాడు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది, ఆఖరికి.